ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈరోజు నంద్యాల జిల్లాలోనే తొలిసారిగా పదిహేను అడుగుల విగ్రహాన్ని అత్యద్భుతంగా నిర్మించినటువంటి నంద్యాల జిల్లా జేపీపీ అధ్యక్షులు చిన్న చిన్నప్ప గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు వారవాడల వీధి వీధిలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భావజాలం ప్రవహించాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైంది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదకొండున ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఈ రోజు వరకు ఇరవై ఎనిమిది వేల ఆరు వందల మంది మహిళ.